నాకు అనుకోకుండా ఒక చిన్న సంఘటన గుర్తొచ్చింది. ఈ నోట్స్ ఆఫ్ మెషిన్ దీంట్లోని పేజీలు అరుణాచలంలో నడకకు సంబంధించి చాలా రాసిన, అంటే significance of walking. So Virupaksha గుహ దగ్గర ఉండి అక్కడ ఒక రాయి చూసుకొని ప్రతిరోజు ఆ ఉన్న 3 రోజుల్లో 3 hours 4 hours I spent writing appointment లాగా ఊరికే కూర్చొని రాసేవాడు. అంటే అది నా అనుభవంలో నుంచి ఏదో ఫిలాసఫీ లాగా కాకుండా. సో నాతో పాటు ఇద్దరు మిత్రులు కూడా వచ్చారు. సో ఇది సంఘటన ఏంటంటే, యూసుఫ్ కూడా రూమ్లో కూర్చొని ఒక మిత్రుడు అంటున్నాడు, అరుణాచలం బాగుంటుందంట వెళ్ళాలి అది ఇది ఇది. అవును నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్ళాలని అతను అంటున్నాడు. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ డిస్కషన్ వరకు నేనేం మాట్లాడలేదు. హఠాత్తుగా నేను లేచి బయటికి వెళ్ళిపోతుంటే వాళ్ళిద్దరు అన్నారు, ఎక్కడికి వెళ్తుంటే అరుణాచలం వెళ్తున్నాను. ఏ ఇట్లా అట్టెట్లా పోతా అనిపించింది, పోతున్నారు అబ్బాయి, మీకు ఇష్టం ఉంటే రండి, లేకపోతే మరి ఎట్లా పోతాం తెలీదు. గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి ఎవరు కలిసినా అరుణాచలం ప్రస్తావన తెస్తే ఒక కార్ డ్రైవర్ వచ్చాడు, అతను వస్తా అన్నాడు, కానీ ఇంటికెళ్ళి బట్టలు మార్చుకొని వస్తాను నా భార్యకు చెప్తున్నాడు, ఫోన్ చేసి చెప్పు పోయేటప్పుడు బట్టలు కొనుక్కుందామన్నా. ఇట్లా విదిన్ కపుల్ ఆఫ్ అవర్స్లో we are on the way to Arunachalam. ఈ పుస్తకంలో ఈ ముందు మాట ఉంటుంది నేను రాసింది. ఇది అరుణాచలంలో దిగిన ఫోటో, అరుణాచలం వెళ్తున్నప్పుడు దిగిన ఫోటో. దానికి కారణం ఏంటి, కంప్లీట్ ఫ్రీ మైండ్. చాలా మంచి ఫోటోలు ఉండొచ్చు లైటింగ్లో గీటింగ్లో, అది కాదు నేను చూస్తున్నది. ఎక్కడ నేను ఎలాంటి ఆలోచనలు లేని, అనవసరమైన బరువులు లేని ఒక ఆ మనసున్న ఫోటో ఏందని నేను ఎప్పుడు కొన్ని కొన్ని ప్రిజర్వ్ చేసి పెట్టాను. అయితే ఆ విరూపాక్ష దగ్గర ఉన్న తర్వాత అరుణాచలం కొండ మీదకి వెళ్దాం అంటే సరే అని. సో నేను జస్ట్ ఒక అడ్డపంచ పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ కట్టుకుంటాడు చూడరా, అట్లా కట్టుకొని నా చిన్న బ్యాగ్ ఉండేది, శాచల్ బట్ట బ్యాగు, ఇస్కాన్లో కొన్నది. దాంట్లో నేను రాసే పుస్తకం, పెన్ను, ఇంకంతకు మించి ఏమీ లేవు, చెప్పులు లేవు. సో ముగ్గురం బయలుదేరాం. అది చూస్తే అట్లా కనిపిస్తుంది శిఖరము, కానీ కొంత ఎక్కిన తర్వాత మళ్ళీ ఇంకో శిఖరం రివీల్ అవుతుంది. రెండోది ఒక ఎగ్జాక్ట్ దారంటూ లేదు ఈనాటికి. ఇట్లా ఎవరో వెళ్ళిన వాళ్ళు ఇట్లా యారో మార్క్స్ పెడుతూ ఉంటారు అంతే, దాన్ని పట్టుకొని వెళ్ళిపోవడమే. ఆ పైన ఏమైనా ఉంటుందంటే ఏముండదు. సో రమణ మహర్షి ఉన్న రోజుల్లోనే ఇప్పుడు కూడా సంవత్సరంలో ఏదో ఒక రోజు అక్కడ పెద్ద జ్యోతి, అంటే ఆ కొండ మీదనే ఆ కర్పూరం అవన్నీ వేసి మంట పెట్టేస్తారు. నీకు ఎట్లా ఉంటుంది, కొండనే దివ్యలాగా వెలుగుతున్నట్టు ఉంటుంది అన్నట్టు. దానిపైన ఒక యోగికి సంబంధించిన చాలా చిన్న ఆశ్రమం తడకల్లో ఉంటుంది అది. ఆయన ఇలాగే కూర్చొని మరణించాడు కొన్ని సంవత్సరాలు మౌనంలో ఉండి. అక్కడికి వెళ్తే కనిపించింది అది, అది వేరే కథ. సో ముగ్గురం కొండ ఎక్కడం మొదలుపెట్టాం. నేను మధ్య మధ్యన ఆగి రాస్తున్నాను, కొన్ని ఫొటోస్ కూడా దిగాము, అంత బాగుంది. అప్పుడు నేను కూర్చొని రాసిన పేజీ ఏమిటంటే, ఒక మనిషి ఏదైనా శిఖరాన్ని చేరుకోవాలనుకున్నప్పుడు తనకు బరువైనవన్నిటినీ ఒక్కొక్క దాన్ని వదిలేస్తూ రావాలి. అది ప్రీ రిక్విజిట్. ఎవడన్నా కొండ పైకి వెళ్తున్నప్పుడు నాకు ఇష్టం ఫ్రిడ్జు, నాకు ఇష్టం కూలర్ మోసుకెళ్తాడా? మోసుకెళ్ళాడు. అవి పడిపోతాయి. కొడుకును మోసుకొని వెళ్ళాలి, తీసుకెళ్ళాడు, కిందికి దింపేస్తాడు, నువ్వు వద్దు నాన్న అంటాడు. సో మనం నేల మీద ఉన్నప్పుడు అన్నింటినీ పట్టుకుంటాం, కానీ శిఖరానికి వెళ్ళాలంటే అన్నింటినీ వదిలేయవలసిందే అని నాకు ఒక స్ఫురణ కలిగింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఏమీ లేకుండా ఉన్నా, ఉత్త ఒక లూజ్ ప్యాంటు, దాని మీద ఒక అడ్డపంచి ఇట్లా మెడకు ముడేసుకొని ఉన్నా అంతే. ఒక దగ్గర కూర్చుందాం, చాలా దాహం వేస్తుంది. అప్పుడు జరిగింది ఒక ఇంట్రెస్టింగ్ థింగ్. అంటే మన ఈగో లేదా మన మీద మనకున్న ఒక ధారణ ఎట్లా బ్రేక్ అయ్యిందనేది ఈ చిన్న సంఘటన. నేను మా మిత్రులతో అన్నా, నీళ్ళు తెచ్చుకుంటే బాగుండేది, మనం అదొక్కటి మర్చిపోయాం. అంటే అవును, నీళ్ళు తెచ్చుకుంటేనే బాగుండేది. సో ఎవరన్నా నీళ్ళు ఇస్తే బాగుండు అంటే ఇక్కడ ఎవరున్నారు నీళ్ళు ఇవ్వడానికి అని మేము అనుకుంటూ ఉండగా ఆ కొండపై నుంచి ఒక సన్న బద్దలాగా ఉన్న వ్యక్తి టంగ్ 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 అని వచ్చేస్తున్నాడు ఇట్లా మేము చూస్తుంటేనే. తర్వాత అంతలో మేము అనుకుంటున్నాం, మనం ఏదో కాస్త బలంగా ఉన్నాం కాబట్టి ఈ కొండ ఎక్కగలుగుతున్నాం, మామూలు వాళ్ళకైతే సాధ్యం కాదు. ఇదంతా మనల్ని మనం జస్టిఫై చేసుకోవడానికి మన మైండ్ అట్లా మాట్లాడుతుంది. ఫైన్. అతని చేతిలో ఒక స్ప్రైట్ బాటిల్ ఉంది, 2 లీటర్స్ది. దాని అడుగున ఇన్ని నీళ్లున్నాయి. అతను మా దగ్గరకు వచ్చి, ఇన్ని నీళ్లున్నాయి ఏమన్నా తాగుతారా అన్నాడు. జీవితంలో మొదటిసారి ఆ మూడు ఇంత నీళ్ళని ముగ్గురం పంచుకుని తాగాం. ఇప్పుడు ఆ టైంలో అతను ఎవరు ఏమిటని అడగలేదు మేము. ఆ తర్వాత ఆ మూత పెట్టేసిన తర్వాత ఆయన మేము చూస్తుండగానే అట్లా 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 విరూపాక్ష అట్లా వెళ్ళిపోయాడు. మనం నేల మీద పరిగెడతాం చూసినావా, అట్లా పరిగెత్తాడు కొండ కిందికి. ఒరే బాపురే, ఇదేదో వింతగా ఉందనుకుని మళ్ళీ మేము ఎక్కడ మొదలుపెట్టాం. మేము ఇట్లా ఒక half an hour 45 minutes ఎక్కేలోపు మాకు 4.5 hours పట్టింది. ఎక్కేలోపు 4.5 గంటలు ఆ కొండ ఎక్కడానికి. ఎక్కేలోపు అతను నీళ్ళ బాటిల్స్ పట్టుకొని టమాటాలు ఏవో కొనుక్కొచ్చుకొని మమ్మల్ని దాటుకొని పైకి వెళ్ళిపోయిండు. అప్పుడు నేను పట్టుకొని అడిగా, ఏది బాబు ఇది అంటే మొత్తం దిమ్మ తిరిగిపోయింది నాకు అసలు. మేము కొండ ఎక్కడమే కష్టం అనుకుంటే నువ్వు దిగినావు, మాకు నీళ్ళు ఇచ్చినావు, కిందికి పోయినావు, నీళ్ళు పట్టుకున్నావు, మళ్ళీ పైకి వెళ్ళిపోతున్నావు. అంటే రోజు ఒక 3-4 సార్లు దిగుతానండి, ఎక్కుతానండి అని.
నేను నిజంగా ఆశ్చర్యపోయినా. అంటే మనం నన్ను అంటారు రోజుకు 3000 ఎందుకు చేస్తున్నావు,
రోజుకి.
3 వీడియోలు, ఎన్ని వీడియోలు చేయాలని ఎవరు నిర్ణయిస్తున్నారు?
హ్మ్.
ఇది నా ప్రశ్న తిరిగి. సో ప్రపంచం అంతా ఒక్క వీడియో రోజు చేస్తే చాలా కష్టం అబ్బా అనుకున్నావా, నీకు ఒక్క వీడియో చేసేసరికి అలసట అవుతుంది, because నువ్వు ఆ థాట్ని తీసుకున్నావు.
హ్మ్.
అంటే కాకుండా ఎవడైనా కామన్ మ్యాన్ ఏదైనా వీడియో 10 వీడియోలు చేసేయచ్చు అన్నావు అనుకో, నీకు 3 వీడియోలు చేసినా అలసట రాదు, because నీ మైండ్ అట్లా ట్యూన్ అయి ఉన్నది. అంతెందుకు, క్రికెట్లో వీరేంద్ర సెహ్వాగు, జయసూర్య ఇట్లాంటి వాళ్ళు వచ్చే వరకు అసలు 190 200 కొడితే ఎక్కువ వండేలా. జయసూర్య లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత ఉతికారడం మొదలుపెట్టారు ఫస్ట్ నుంచే.
హ్మ్.
350 వెళ్ళిపోయింది స్కోర్. ఒక వరల్డ్ కప్లో ఎవ్రీ మ్యాచ్ 300, 350, 280 అట్లా వెళ్ళిపోయింది.
హ్మ్.
సో అప్పట్లో వరల్డ్ రికార్డు హైయెస్ట్ స్కోరు 380 ఎంత ఉండే. ఇంకా దీన్ని ఎవడు బ్రేక్ చేయలేడు వన్డేలో 50 ఓవర్ల.
సచిన్ కూడా డబుల్ సెంచరీ.
నేను చెప్పేది overall score of the team, ఇండివిజువల్గా డబుల్ సెంచరీ ఓకే.
ఆ! హ్మ్.
సో ఆ తర్వాతనే ఈ జయసూర్య ఒకనొక వరల్డ్ కప్ తర్వాత అందరు క్రికెటర్స్కి అర్థమైంది, ఇది ఆగే వచ్చి కొట్టిపాడు దొబ్బాలంతే, ఏమి కాదు. అందరికి ఆటొచ్చు కదా, ఫియర్ ఉన్నది, అమ్మో ఓడిపోతామేమో.
హ్మ్.
మన పూర్వీకులు మన కపిల్ దేవ్ ఇట్లాంటి వాళ్ళు, గవాస్కర్ లాంటి వాళ్ళు 250 కంటే ఎక్కువ కొట్టలేకపోయారు, మనం ఏడ కొడతాం, అట్లేమి లేదని కొందరు ప్రూవ్ చేశారు. ఆ తర్వాత నేను ఓహరిస్ రెస్టారెంట్లో కూర్చొని బొమ్మలు వేస్తున్నా. ఆ రోజు కిక్కిరిసిపోయింది రెస్టారెంట్.
హ్మ్.
ఆ రోజు ఆస్ట్రేలియా అండ్ ఇంగ్లాండ్ అనుకుంటా, సౌత్ ఆఫ్రికా మ్యాచ్ నడుస్తుంది.
హ్మ్.
ఆ రోజు ఒక మిరాకిల్ జరిగిందిరా. ప్రాబబ్లీ ఆస్ట్రేలియన్స్ 430 కొట్టారు స్కోరు వన్డేలా.
హ్మ్.
సో అప్పటి వరకు అంటే క్రికెట్ చరిత్రలో అది హయ్యెస్ట్ స్కోర్.
హ్మ్.
అంతవరకు 380, 85 ఉన్నది. ఇప్పుడు శ్రీలంక కొట్టింది నాకు తెలిసినంత వరకు, నేను క్రికెట్ ఎక్స్పర్ట్ని కాదు, బట్ ఏదో దేశం అయితే కొట్టింది, దాన్ని బ్రేక్ చేశారు.
హ్మ్.
సో ఆనందానికి అవధుల్లో ప్రపంచంలో అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. ఎప్పుడైతే ఆస్ట్రేలియా టీం 430 కొట్టారో, సౌత్ ఆఫ్రికా 431 గెలిచింది ఆ రోజు. అంటే ఎప్పుడైతే నీ ఎదురుగా ఒక శక్తివంతుడు ఉండి పనిచేస్తున్నాడో నీ బ్లాక్లు ఓపెన్ అవుతాయి.
హ్మ్.
ఆ రోజు నేను ఆ బక్కగున్న వ్యక్తిని అడిగా, నీ సీక్రెట్ ఏంది ఇలా ఎక్కిరా దిగడానికి అంటే, అతను ఒక మాట చెప్పాడు, చాలా సింపుల్ భయ్యా, నీవు కొండను పట్టుకోవద్దు, కొండను పట్టుకోవద్దు. కొంత ఇంగ్లీషు కొంత తమిళ్లో చెప్తున్నాడు, నాకు అర్థమైంది అది. కొండని ఏమంటారు, ఆస్వాదించు, కొండ నేను కింద పడేది. ఈ రాయి మీద ఉండి నెక్స్ట్ రాయిని చూసుకో, నెక్స్ట్ రాయిని చూసి అట్లా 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 కాళ్ళు వేస్తూ వెళ్ళిపో. ఇది ఒక ధ్యాన ప్రక్రియ అన్నాడు. నేను వచ్చేటప్పుడు నాకు చాలా గుండెల్లో దడదడ ఉన్నది, కానీ నేను చేసి చూసిన 100% చేయలే, భయం ఉన్నది. నేను అక్కడే అరుణాచలంలో ఒక 1 year ఉంటే I would have done that.
హ్మ్.
అట్లా ముందే ఒకసారి చూసుకుని ఏ ఏ రాళ్ల మీద నా కాళ్ళు పెట్టాలి అన్న నిర్ధారణలో, అంటే స్పాంటేనియస్ మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఏదైనా కుక్క వస్తే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటాం చూడు, అట్లా నేను చాలా తక్కువ సమయంలో కొండ దిగిన ఆ రోజు. అదర్వైజ్ ఈ రాయి ఇట్లా పట్టుకొని ఇట్లా దిగి మళ్ళీ అట్లా కాకుండా you are jumping. ఒక పిల్లి ఎట్లయితే పరిగెడుతుందో ఫియర్ ఉండకూడదు అంతే. సో అరుణాచలం కొండ మీద ఉన్నప్పుడు చాలా కోతులు వచ్చాయి. ఇది ఆ డిస్కషన్ తర్వాత. అంటే మనకున్న ఫియరు మనల్ని ఏమీ చేయనీయదు అని అతను తాత్పర్యంగా చెప్పాడు నాకు. సో మామూలుగా కోతుల్ని దూరం చూసే వ్యక్తినే నేను. ఆ రోజు ఏం చేసిన, నా దగ్గర పల్లీలు ఉన్నాయి, వెళ్ళి కోతుల మధ్యన కూర్చుని మొదటిసారి అది కీయ కూ కీయ అంటుంది, అవి అస్సలు పట్టించుకోకుండా కూర్చుంది. ఇట్లా చేయబెట్టిన అన్ని కోతులు వచ్చి ప్రశాంతంగా నా చేతిలో ఉన్న వాటిని తినిపోయాయి. ఆ తర్వాత నెక్స్ట్ డే నేను ఒక్కడనే విరూపాక్ష గుహ దగ్గర ఒక చిన్న బండలాంటి ఒక ప్రదేశం ఉంటుంది, అక్కడ కూర్చొని ఈ పుస్తకంలో ఒక పేజీ రాస్తున్నా. వీలైతే ఒక పేజీ చదువుతా. We are born barefooted, అంటే మనం చెప్పులు లేకుండానే పుట్టాం. We will go die barefooted, మనం చెప్పులు లేకుండానే మరణిస్తాం. Once in a way let us walk barefooted. So అప్పుడప్పుడు చెప్పులు లేకుండా నడువు. But remember, walk wholeheartedly, let your touch very subtle and humble. So మనస్ఫూర్తిగా నడువు. భూమికి నీ పాదం తగిలినప్పుడు అది హంబుల్గా సూక్ష్మంగా ఉండని, తన్నకు దాన్ని. As strings for the violinist, as keys for the pianist, earth is for you. ఎట్లయితే ఒక వయలినిస్టు తన స్ట్రింగ్స్ మీద శుతిమెత్తగా తన బోని కమాన్ని వేళ్ళు నొత్తుతాడో, ఎట్లయితే పియనిస్టు పియానో మీద ఉన్న కీస్ని నొక్కుతాడో, అట్లా ఈ భూమిని నువ్వు నొక్కు. For us which is the very base of our life. ఈ భూమి అన్నది మన జీవితం యొక్క మూల సూత్రం. ఇంకొక పేజ్ చదువుతా. నా గుండెలోనే చూడు. So never forget to touch your own feet. నీ పాదాలను నువ్వు ముట్టుకోవడానికి ఎప్పుడు మర్చిపోవద్దు. It may sound weird, absurd and ridiculous, but worthwhile. చూడ్డానికి వింతగా అనిపి, ఎందుకంటే మనం ఎప్పుడు వేరే వాళ్ళ కాళ్ళే మొక్కుతాం. సో నీ కాళ్ళు కూడా నువ్వు కూడా మొక్కుకో. Have you ever done this before? ఎప్పుడన్నా మీ కాళ్ళని మీరు మొక్కున్నారా? The truth is you are not touching your feet. నువ్వు నీ కాళ్ళు పట్టుకుంటున్నప్పుడు నువ్వు కాళ్ళను పట్టుకోవట్లే. అట్లాగే నువ్వు వేరే వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నప్పుడు నువ్వు వాళ్ళ కాళ్ళు మొక్కట్లే.
You are touching the feet of the wonder of wonders. అంటే ఈ భూమి మీద అద్భుతాల్లో అద్భుతాన్ని నువ్వు టచ్ చేస్తున్నావు. You are touching the feet of life force. ఈ జీవితం యొక్క మూల శక్తిని నువ్వు టచ్ చేస్తున్నావు. Which belongs to the existence. ఇది సమస్త అస్తిత్వానికి సంబంధించిన ఒకానొక రహస్యాన్ని. You are touching the feet of mastery of the masters and mystery of the mysteries. అంటే ఒక అద్భుతాన్ని, ఒక రహస్యాన్ని, అట్లాంటి దాన్ని నువ్వు టచ్ చేస్తున్నావు. Never hesitate to touch your own feet. ఇట్లాంటిది ఏదో రాసి నేను కళ్ళు మూసుకుని కూర్చున్నాను బ్యాగ్. కొంతసేపు గడిచింది. కళ్ళు తెరిచి చూస్తే నా చుట్టుపక్కల ఒక 200-300 కొండముచ్చులు ఉన్నాయి. అంతవరకు అయితే నేను ఖచ్చితంగా భయపడి ఉండేవాడిని. మొట్టమొదటిసారి కొండముచ్చులు ఏమో చేస్తే అన్న థాట్ తీసేసిన. అప్పుడే ఆ క్షణమే ప్రాక్టికల్గా ఒక సందర్భం వచ్చింది. ఆ క్షణమే ప్రాక్టికల్గా నేను చేస్తున్నా. చిన్న దడ ఉన్నది లోపట. ఎందుకంటే అవి ఎట్లుంది తెలుసా, అసలు 300 సినిమాలో యోధులు ఉంటారు చూడు, అట్లున్నాయి అవి. ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చున్నా, ఇట్లా తీసినా, ఇట్లా చూసినా అంతే, తల కూడా తిప్పలే. ఇక్కడ ఒక కోతి కూర్చుని ఉంది, నవ్వుతున్నది. ఇట్లా కొంచెం అట్లా చూస్తే అక్కడ ఒక కోతి, ఇక్కడ ఒక కోతి, కొంచెం అట్లా కర్ర చూస్తే చాలా కోతులు, మెల్ల చూసిన బోల్డన్ని కోతులు ఉన్నాయి. కళ్ళు మూసుకుని కూర్చుని మళ్ళీ కళ్ళు తెరిచా. ఆ దారి విరూపాక్ష గుహకి వెళ్ళే దారిలో చాలామంది నిలబడి నన్ను చూస్తున్నారు. ఒక వెస్టర్నరు నా ఫోటో తీశాడు, తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ కళ్ళు తీసిన, కొన్ని కోతులు లేవు. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కళ్ళు తెరిచిన, ఏ కోతులు లేవు. బ్యాగ్ వేసుకుని వచ్చేసిన అంతే. అంటే నువ్వు అనుకుంటే అది చాలా పెద్ద సమస్య అవుతుంది, లేదా అది సమస్యనే కాదు. కోతులు తిప్పలు, కోతులు ఉంది, నీ తిప్పలు నువ్వు ఉన్నావు. నువ్వు కోతుల్లో కోతివి, ప్రాణుల్లో ప్రాణివి. ఇంకా చెప్పాలంటే ఈ మనుషుల్లో నువ్వు కౌనికిసుక గొట్టంగాడివి. నీ ఫియర్ నిన్ను భయపెడుతుంది. నీకున్న థాట్ అమ్మో కోతి డేంజర్ కథం. నేను మళ్ళీ ఆ కొండ నుంచి అట్లా రాగానే ఆ బ్రిటిష్ ఫారినరు నా కోసం వెయిట్ చేసి తన కెమెరా, స్టిల్ కెమెరాలో నా ఫోటో చూపించాడు. అప్పుడు నా దగ్గర ఉన్న ఫోన్లో కెమెరాలు గట్లా లేవు, మామూలు ordinary phone. So he took my mail ID, పంపిస్తా అన్నాడు, మర్చిపోయాడు. అది భలే ఉంది ఫోటో. అంటే స్వామి రామాది ఒక ఫోటో ఉండేది, చాలా ప్రాచుర్యం ఉంది ఒకప్పుడు. అతనంటే ధ్యానముద్రలో కూర్చొని ఉన్నప్పుడు చుట్టుపక్కల అన్ని మొసళ్ళు ఉంటాయి. అసలు నిజానికి సేమ్ అదే సిచ్యువేషన్ అట్టు. నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు ఫియర్ లేకపోతే. ఒకవేళ దగ్గరకు వచ్చినా ఊరికే చూస్తున్నాడు, ఏమన్నది. నీ నుంచి ఏ ద్వేషపూరితమైన భయపూరితమైన తరంగాలు రానప్పుడు నిన్ను ఎగ్జిస్టెన్స్ ఏం చేయదు. అయినా ఒక్కొక్కసారి జంతువు కాబట్టి తెలియక దాడి చేయొచ్చు. మోస్ట్లీ అవి ఊరికే ఉంటాయి అంతే. మనం భయపడితే అది భయపడుతుంది, మనం పరిగెడితే అది పట్టుకుంటుంది.
అట్లా. సో అట్లా అరుణాచలం కొండ మీద నాకు చిన్న ఇంట్రెస్టింగ్ ఎక్స్పీరియన్స్ అయింది. ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు. మేము నీళ్ళ గురించి అనుకుంటున్నప్పుడు ఎందుకు వచ్చాడు అనుకుంటే దీన్ని మిరాకిల్ అనొచ్చు. నేను అంటున్నా ఇది ఒక కోఇన్సిడెన్స్, because ఇక్కడ మిరాకిల్స్ ఏమీ లేవు. మిరాకిల్ కూడా నీ మైండ్లో ఉన్న ఒక ధారణే, అనుకోకుండా జరుగుతాయి అంతే. Absolutely cosmic coincidence. దాని వెనుక ఒక గొప్ప మహత్తు కానీ, ఎవడో నాకు జీవిత పాఠం నేర్పించడానికి ఆ దేవుడు ఒకటి అట్లేం లేదు. దేవుడికి అంత సీన్ లేదు. మొన్న ఒక ఆవిడ అడిగింది, దేవుడు నన్ను చూస్తాడా, ప్రతిరోజు పూజ చేస్తాను. నేనన్నా, ఇప్పుడు మీరు డిమార్ట్ లో ఉన్నారనుకో, ఓ 10,000 మంది ఉన్నారు, 1000 మంది ఉన్నారు క్రౌడ్. మీరు సెక్యూరిటీ గార్డు లేదా పైన బాసు, అందరినీ ఒక్కొక్క వ్యక్తిని చూస్తారా? అలా ఎవరు చూస్తారండి, అలసిపోతాం. ఎగ్జాక్ట్లీ దేవుడు అదే చేస్తాడు. మనం గంట కొట్టేది ఎందుకంటే దేవుడు ఏదన్నా పనిలో ఉంటే ఏ నేను వచ్చిందా చూడు అని చెప్పడానికి. టంగని కొట్టగానే దేవుడు అన్ని పనులు ఆపుకొని ఇట్లా మొత్తం తన దేవతను అన్ని పక్కకు జరిపి వచ్చాడు నా భక్తుడు. రోజుకు ఒక వ్యక్తి వస్తే 100% అటెన్షన్ ఉంటుంది. అట్లా కాకుండా కొన్ని వేల మంది వస్తున్నారనుకో, అటెన్షన్ ఉండదు.
దేవుడికి సాధ్యమే అంటారు.
అదే దానికి చెప్తున్నా, అన్ని లాజిక్లకి ఆన్సర్లు ఉన్నాయి. అప్పుడు నేను తనతో చెప్పాను, ఒకవేళ ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని దేవుళ్ళు ఉంటే then there is a possibility. అంటే దేవుడు ఒక్కడే ఉన్నాడు అందుకు అటెన్షన్ పే చేయలేడు. సో అతను అందరిది వింటూ అయినా ఉండాలి, జస్ట్ చూస్తూ అయినా ఉండాలి, లేదా విన్నా వినకపోయినా తను చేసింది ఏదైనా చేస్తూనే ఉండాలి. అట్లయితే దేవుడి తత్వం వర్కౌట్ అవుతుంది. కానీ నీది విని, నీ సపరేట్ ప్రాబ్లం విని, దానికి ఒక సొల్యూషన్ తెచ్చుకొని ఆ సొల్యూషన్ నీకు చెప్పి మళ్ళీ అంతలోపటి ఎవడో చెప్తే ఇది అయ్యే పని కాదు. అంటే మనం దేవుణ్ణి ఇబ్బంది పెడుతున్నాడు ఒకవేళ ఉంటే, మనం దేవుణ్ణి తండ్రి అనుకుంటాం కదా, తండ్రిని కూడా మనం ఇబ్బంది పెట్టాం. ఏ నాన్న పడుకున్నా డిస్టర్బ్ చేయకంటాం. మనం ఎంత రాక్షసంగా వ్యవహరిస్తామంటే జస్ట్ ఉన్నాడు కదా ఒకడు సహాయం చేయడానికి అని వాడిని వాడుక దొబ్బడం కరెక్ట్ కాదు. అతని నుంచి ఏ సహాయం తీసుకోకుండా నువ్వు ఇండిపెండెంట్గా జీవించు. అసలు ఇక నీ జీవితంలో ఇక నీకు సాధ్యం కాదు ఇది, ఇది మనుషులకే సాధ్యం కాదు ఈ సమస్యకు సొల్యూషన్ అన్నప్పుడు నువ్వు ఒక దైవశక్తిని లేక ఒక ప్రాణశక్తిని, ఒక విశ్వశక్తిని అప్పుడు ప్రార్థించు. జాబ్ రాలేదని ప్రార్థించి, బండి చెడిపోయిందని ప్రార్థించి, నా భార్య సక్క, ఇది ఎంత బక్వాసి. ఏదైనా మంచి వైలిన్ వాయిద్దాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ నా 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 కన్నకు కన్నై నా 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 నా. కన్ కన్నకు కన్నై నా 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 నా. ఎప్పుడన్నా రమణ మహర్షి స్వయంగా రచించిన కాదు, తను చెప్తుండగా పళనిస్వామి మురుగనారు రాశారు. అది ఇంటర్నెట్లో ఉంది. అక్షరమణమాలై అని కొట్టి వినండి, చాలా బాగుంటుంది. రీసరస.